నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో ఎవరిని మాట్లాడించండి, బాగున్నారా అని అడిగితే ఏదో ఒక జబ్బు చెప్తారు, బాగున్నాము అని చెప్పడం మానేసి. షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, హార్మోనల్ ప్రాబ్లము ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నారు అంటే, ఎప్పుడైతే మీది ఒక జీవితం, మీకు ఒక మనసుంది, మీకు ఆలోచించే శక్తి ఉంది, నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంది, అన్నీ మీ చేతుల్లోనే చేతల్లోనే ఉన్నాయనే విషయం మరిచిపోయి కొంతమంది ఈడియట్స్ సృష్టించిన కల్పితమైన జాతకాలకి, వాస్తులకి, గ్రహదోషాలకి ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టామో అప్పుడే మనిషి జీవితం, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న మనిషి జీవితం చాలా దరిద్రానికి లోనైంది. Thank you అండి.